ఈ ఉచిత బియ్యము, ఫ్రీ రేషన్ ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుందో, రైతులకి తంబేస్తే భూమి వచ్చినట్లయితే వాళ్ళకి ఇవ్వకుండా పూర్తిగా భూమి లేని వాళ్ళకి తంబేస్తే ఎవరికైతే భూమి రాదో అటువంటి పేదలకి ఇవ్వమని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల చాలా ఉపయోగము ఉంది. ఎందుకంటే ప్రతి రైతు పండించుకుంటాడు, వాళ్ళు మంచి సన్న బియ్యం పండించుకొని తింటారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఫ్రీ రేషన్ వల్ల ఫ్రీ అందరూ రైతులు పండించుకుంటారు. ఎవరికైతే తంబేస్తే భూమి రాదు వాళ్ళకి ఇస్తే మంచిది. ఈ రైతులకి వేరే రకంగా ఉపయోగపడితే ప్రభుత్వం బాగుంటుంది. అంటే లోన్లని, టైంకి డిఏపీలని, ఎరువులని, తర్వాత ఇలాంటివి ఏవైనా రైతులకి హెల్ప్ చేసి ఈ పూర్తిగా ఈ పేదవాళ్ళకి ఈ బియ్యము ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే రైతులందరూ తీసుకుంటున్నారు, చాలామంది ఉద్యోగస్తులు తీసుకుంటున్నారు, రైతులు తీసుకుంటున్నారు. తర్వాత సరిగా వెరిఫికేషన్ చేయకుండా అందరికీ ఆ కార్డులు ఇచ్చారు. దీనివల్ల చాలా లాసు. అందుకే ఇవన్నీ బంద్ చేసి పర్ఫెక్ట్గా భూమి లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ఇది అందజేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.